పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న పూర్వ విద్యార్థుల సేవలు వెలకట్టలేనివి. పూర్వ విద్యార్థి ఇల్లందుల రవికుమార్ అందించిన ఆర్థిక సహాయం పాఠశాల ఎన్నటికీ మర్చిపోలేదని దేవరకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు చేరుపల్లి శ్రీనివాసులు అన్నారు. పట్టణానికి చెందిన ఇల్లందుల బుచ్చిరాములు కుమారుడు ఇల్లందుల రవికుమార్, ఆయన తల్లి అయిన కీర్తిశేషులు ఇల్లందు వరలక్ష్మి జ్ఞాపకార్థం గురువారం పాఠశాలలో ఒక లక్ష ఇరవై వేలతో పన్నెండు గదులకు ఫ్యాన్లు, వైరింగ్లతో పాటు మౌలిక వసతులను కల్పించారు. అంతేకాకుండా ఇల్లందుకు శ్రవణ్ కుమార్ తాను సైతం పూర్వ విద్యార్థిని తెలిపి తన వంతు సాయంగా ఇంటర్నెట్ అందించారు, ఇన్వర్టర్ అందించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో దాతలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు.
మరి మా యొక్క పాఠశాలలో విద్యార్థుల సంఖ్య వచ్చి కూడా ఆడికాడికే ఉన్నాయి. మరి మాకు గవర్నమెంట్కి వెళ్ళి ఇంకో పది రూములు శాంక్షన్ ఉండే కానీ అది అనివార్య కారణాల వల్ల అవి రద్దు. చదువుకొని బయట ఎంతో మంది ఇక్కడనే ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. మరి పాఠశాలలో నేను అనుకుంటా ఉచితంగా భాగంగా ఒక బ్లాక్ మొత్తం కూడా ఎలక్ట్రిఫికేషన్ లేనందున చాలా ఇబ్బంది పడతా ఉన్నాము. ఎలాంటి రూమ్లలో ఫ్యాన్లు లేక తీసుకొని మరి పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారవేత్త ఇల్లెందుల బుచ్చిరాములు గారిని వారి యొక్క కుమారుడు యుఎస్ఏలో ఉంటాడు, వారిని సంప్రదించి మనకు ఈ యొక్క పాఠశాలకు వెంటనే ఒక లక్ష రూపాయలు డొనేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి చేసినందుకు వారికి స్వాగతం పలుకుతూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ వేదిక మీదకి ఇల్లెందుల బుచ్చిరాములు గారిని, అదేవిధంగా వారి కుమారుడు శ్రవణ్ కుమార్ గారిని ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భంలో ప్రతిరోజు సార్ అవుతుంది సార్. మరి వారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినందుకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఎనభై మూడు ఎనభై
చేయాలని నేను కోరుతున్నా దేవుని. ఇంకోటి రవీందర్ నా రెండో కొడుకు, ఈ స్కూల్కు ఆయన ప్రేమతోని లక్ష రూపాయలు ఇచ్చిండు. ఇంకా కాకుండా కూడా కొంతమందికి ఒక పది పన్నెండు మందికి డాక్టర్ కోర్స్ చదివేటోళ్ళకు కూడా మొత్తం ఫీజు, స్కాలర్షిప్ మొత్తం ఆయన ఇచ్చిండు. ఏడు పది మందికి మొత్తం రెండు సంవత్సరాల వరకు వాళ్ళు డాక్టర్ కోర్స్ చదివిండ్రు, అంతవరకు స్కూల్కి పంపిండ్రు. అతను ముఖ్యంగా మా భార్య వరలక్ష్మి గారు వీళ్ళందరికీ తెలిసే ఉండొచ్చు. ఆమె మహిళా మండలి ప్రెసిడెంట్ అయ్యిండు, ఈ మళ్ళా లోక్ అదాలత్ మెంబర్ అయ్యిండు. ఆమె ఎన్నో విధాల ఈ దేవరకొండ మీద అభిమానంతో కార్యక్రమం చేయాలని ఎంతో కాంక్ష ఉండే. అదృష్టం ఏంటంటే భగవంతుడు తీసుకుపోయిండు. మీ శ్రవణ్ కుమార్ కూడా మంచి ఎవరికైనా సహాయం చేయాలి అనే భావన ఆయనకు చిన్నప్పటి నుంచి పది మందికి సహాయం చేయాలి, ఏ రూపకంగా సహాయం చేయాలనే భావన శ్రవణ్ కుమారు మా అందరూ. నిన్న మా కోడలు కూడా వచ్చిండే, ఆ టైం మిస్ అయిపోయింది ప్లేన్. నేను కూడా ఇరవై ఇరవై ఐదు రోజులు హైదరాబాద్లో ఉన్న ఈ కార్యక్రమానికి వచ్చిన. నాకు ఏంటంటే గురువులు అన్నది తల్లి తర్వాత గురువే ముఖ్యం. మనం ఏమనుకుంటాం, టీచరే కదా, కాదు. గురువు అంటే సంస్కారం నేర్పుతారు పిల్లలకు. చిన్నప్పటి నుంచి సంస్కారం, పెద్దలంటే మర్యాద, ఎన్నో ఈ పిల్లలు తోటి విద్యార్థులకు లేకుంటే కూడా చెప్తారు. ఎందుకంటే గురువు అంటే గురువు లేని ఒక తల్లి ఏం చేస్తుంది, మొత్తం పద పదేళ్ళ దాకా చేస్తుంది. తర్వాత ఇరవై ఏళ్ళు ఎవరు చేయాలి, గురువులే కదా. సంస్కారం అంటే పెద్ద చిన్న మర్యాద. ఆ విధానం ఈనాడు ఈ పిల్లగాడే దేశానికి పౌరుడవుతాడు.
ఈరోజు నేను వివిధ హోదాల్లో ఆయా రాష్ట్రాల్లో పనిచేస్తూ ఇదే స్కూల్లో చదివి నేను ఆల్ ఇండియాలో నెంబర్ వన్ స్థానం ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో పొందుతూ నేను కూడా ఇదే దేవరకొండ గ్రామంలో సేవ చేయాలని వచ్చేసిన మీకు అందరికీ పేరు పేరున నేను అభినందనలు మరి నా గురువు వారికి అందరికీ కూడా పాదాభివందనలు పడుతున్నాను. నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఏడుపు వస్తుంది ఈరోజు. ఎందుకంటే వెంకరెడ్డి గారు మా గ్రామం నుంచి వెళ్ళినప్పుడు ఆ రోజు నేను చిన్నప్పుడు నేను స్కూల్లో చదివినప్పుడు ఆ రోజు నేను అనుకున్నాను, నేను కూడా అమెరికాలో వెళ్ళాలి, కనీసం నేను వెళ్ళకున్నా కూడా నా బాబు కానీ నా పాపను కూడా అమెరికాలో పంపాలనే ఒక ఉద్దేశంతో ఒక లక్ష్యంతో నేను చదువుకునేవాడిని. కానీ అదృష్టశాతం మా తల్లిదండ్రుల దీవెనతో ఎవరైతే నాకు గురువులు ఉన్నారో వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు నా బిడ్డ సుమన అమెరికాలో పనిచేస్తుంది. అమెరికాలో యాపిల్ కంపెనీలో మీరు ఏదైతే వాడుతున్నారో ఐఫోన్ కంపెనీ, యాపిల్ కంపెనీలో నా కూతురు పనిచేస్తుంది అంటే నిజంగా నాకు చాలా ఆనందం కనిపిస్తుంది. ఇటువంటి స్కూల్ నుంచి మనము నిజంగా ఈ రోజు మనం చదువుకునే స్థాయిలో ఉన్నామంటే ఒక విధంగా నిజంగా ఏడుపు వస్తుంది, ఇంకో విధంగా సంతోషం అనిపిస్తుంది. ఇటువంటి స్కూల్లో నేను చదివి ఈ రోజు నేను మన గ్రామంలో పనిచేస్తున్నానంటే నిజంగా చాలా ఆనందం. అందులో భాగంగా ఈ రోజు మరొక ముద్దు బిడ్డ ఆలంపల్లి నరసింహ గారు మాట్లాడుతూ అన్ని సౌకర్యాలతో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నడిపిస్తుందని చెప్ప చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు మా బ్రదర్ సదన్ కుమార్ గారి యొక్క మదర్ వరలక్ష్మి గారు, శ్రీమతి వరలక్ష్మి గారు కీర్తిశేషులు, వారి యొక్క కుమారుడు కూడా నా క్లాస్మేట్ అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
శశిధర్ గారు అందరు కూడా ఈ ఈ స్కూల్ విద్యార్థి ఆబిద్ అలీ గారు వీళ్ళందరూ. కాబట్టి మేము చాలా సంతోషపడుతున్నాం. మేము ఉన్న చదువుకున్న స్కూల్లో తిరిగి వేదిక మీద మేము మాట్లాడటం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అదిగాక మాకు కొద్దిగా బాధగా కూడా ఉంది.
మీరందరూ ఏమనుకోవద్దు, ఎందుకంటే దాదాపు మా ఎస్ఎస్సి అయిపోయి ఎనభై ఐదు ఎనభై ఆరు అంటే దాదాపు పద్నాలుగు ఇరవై నాలుగు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. వాస్తవానికి మేము కూడా ఎన్నోసార్లు స్కూలును సందర్శించాలి, స్కూల్ మీద అభిమానంతో ఎప్పుడో మేము కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చెయ్యాలి, కానీ మేము అనుకున్నంతలో మేము చేయలేకపోయాం. కానీ స్కూల్ మీద అభిమానంతో ప్రతి సంవత్సరం నేను మా మిత్రుడు ఇద్దరు విద్యార్థులకు, ఆరుగురు విద్యార్థులకు కూడా స్కాలర్షిప్లు ఇస్తూ వచ్చాం మేము ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్త్ ఆగస్ట్. నేను ఆ రోజు రాలేను, నిజంగా నాకు వేరే ఇతర కార్యక్రమాలు రాలేను. కాబట్టి మీ అందరూ కూడా మీ అందరి మీద అభిమానంతో మేము ఎన్నో చేస్తాం, కానీ అన్నిటికంటే మించి తృప్తి ఎప్పుడు కలుగుతుంది అంటే మీరు చదువుకొని పెద్ద అయిన తర్వాత మీరు ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండి నేను ఈ స్కూల్లో చదువుకున్నాను అన్నప్పుడు మీ మేము కూడా సంతోషపడతాం. తర్వాత వచ్చేటువంటి చదువుకునే వాళ్ళు, తర్వాత వచ్చేటువంటి తరం కూడా నాకంటే ముందు ఈయన చదువుకున్నాడు, భవిష్యత్తులో ఈయన వీళ్ళ విధంగా అయ్యిండు కాబట్టి నేను కూడా అవుతానని అనుకుంటాడు. ఏంటి అంటే మిమ్మల్ని ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను, సమయం లేదు కాబట్టి. మొట్టమొదలు మీరంతా కూడా మేము చదువుకోగలమా చదువుకోలేమా అన్నటువంటి సందేహాన్ని వదిలి చక్కగా చదువుకోవాలన్నటువంటి ఆలోచన ఒకటి ఉండాలి. అన్నిటికంటే మించి మీరు చదువులో చక్కగా చదువుకోవాలంటే మీరు బద్ధకాన్ని వదిలిపెట్టాలి. అర్థమవుతుందా మీ అందరికీ? బద్ధకాన్ని వదిలిపెట్టాలి. ఎందుకు బద్ధకాన్ని వదిలిపెట్టాలంటే ఈ రోజు చెప్పిన పాఠాన్ని ఈ రోజు మీరు చదువుకోవాలి. ఈ రోజు చదువుకోను, నేను రేపు చదువుకుంటానంటే రేపు రెండో పాఠం స్టార్ట్ అవుతుంది, సెకండ్ లెసన్ స్టార్ట్ అవుతుంది, తర్వాత థర్డ్ లెసన్ స్టార్ట్ అవుతుంది. మీరు ఫస్ట్ లెసన్ దగ్గరనే ఆగిపోతారు. కాబట్టి ఈ రోజు పాఠం ఈ రోజు చదువుకోవాలి అంటే బద్ధకాన్ని వదిలి ఏ రోజు హోంవర్క్ ఆ రోజు కంప్లీట్ చేసుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే సార్ను మీరు అడగాలి. అడుగుతారా ఈ రోజు నుంచి? మంచిగా చదువుకుంటారా ఈ రోజు నుంచి మీరంతా? తర్వాత నేను పెద్ద అయినాక ఒక లక్ష్యాన్ని చేరుకోగలగాలి అన్నటువంటి లక్ష్యం ఉండాలి.
ఇల్లందుల వరలక్ష్మి అక్కగారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమెరికాలో రవి ఇల్లందుల రవి గారు. మరి ప్రభుత్వం ఎన్ని సదుపాయాలు కల్పించినా ఎన్ని చేసినా కానీ కొన్ని వసతులు స్కూళ్ళల్లో తక్కువైనప్పుడు మరి దాతల సాయంతో మరి నిర్వహిస్తూ వస్తూ ఇప్పుడు కాదు, గత ఇరవై ముప్పై సంవత్సరాలతో కూడా నడుస్తూ ఉన్నది. మరి ఒక లక్ష రూపాయలు మరి వరలక్ష్మి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు, మీ అందరికీ తెలుసు, ఈనాటి పరిస్థితుల్లో చాలా మంది తల్లిదండ్రులు పట్టించుకొని కుమారులు ఉంటారు. కానీ మరి తల్లిగారి పేరు మీద ఒక లక్ష రూపాయలు, అది కూడా మంచి కార్యక్రమానికి, చదువు చెప్పే చదువుకునే కార్యక్రమానికి ఇచ్చినందుకు ఆ ఇల్లందుల వారి కుటుంబానికి నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీ అందరి ఇప్పుడు ఏమంటారు అంటే, చాలా మంది private school private school private school అని ఒక క్రేజ్ ఏర్పడ్డారు. కానీ ఈ వేదిక మీద ఉన్న అందరూ కూడా మరి ఆనాడు ప్రభుత్వ పాఠశాలలో, ఇంక్లూడింగ్ నేను కూడా, మరి ఆడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాల పని పని చదువుకొని మరి స్థాయికి వెళ్ళిన వాళ్ళమే. కానీ మరి ఆనాడు కానీ ఈనాడు కానీ మరి చాలా మంది ఈ ప్రభుత్వ పాఠశాలలో ఈ ప్రభుత్వ పాఠశాలలో చాలా మంది ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి కాన్వెంట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు చెల్లించలేక మరి చాలా మంది రైతు కుటుంబాలు కానీ, మరి వ్యవసాయం చేసేవాళ్ళు కానీ, కూలీనాలు చేసే వాళ్ళందరి విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తూ ఉన్నారు. మీకు తెలుసు, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డంగా మరి వీళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మరి డైట్ ఛార్జీలు కూడా గత పది సంవత్సరాలలో ఎప్పుడు పెంచని విధంగా నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచి మరి అందరికి కూడా నాణ్యమైన భోజనం, నాణ్యమైన కూరగాయలు అందించాలని మరి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి పెంచిండు.